ధనియాలు గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తొలగించడానికి ఉపయోగపడతాయి. డైజెషన్ ప్రాబ్లమ్స్కి ధనియాలు చాలా మంచివి. ధనియాల కషాయం తీసుకోవటం వల్ల కడుపులో మంట, కడుపుబ్బరం తగ్గుతుంది. ధనియాలలో అధికంగా ఫైబర్ ఉండటం వల్ల మెటబాలిజం మెరుగుపడుతుంది. మనం జంక్ ఫుడ్ తీసుకోవటం వల్ల శరీరంలో టాక్సిన్స్ ఎక్కువ అవుతాయి. వాటిని తొలగించడానికి ప్రతిరోజు ఉదయాన్నే ధనియాల కషాయాన్ని తీసుకుంటే మన శరీరాన్ని డీటాక్స్ చేసుకోవచ్చు. ధనియాలలో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరంలో ఉండేటువంటి ఫ్రీ రాడికల్స్ను తగ్గిస్తాయి. దానితో రోగనిరోధక వ్యవస్థ మెరుగుపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా అదుపులో ఉంచుతాయి. బరువు తగ్గటానికి ఉపయోగపడుతుంది. ఆర్థరైటిస్, శరీర నొప్పుల నుంచి విముక్తి లభిస్తుంది. శరీరంలో నీటి శాతాన్ని తగ్గకుండా చేస్తాయి. ధనియాల కషాయం చేసుకోవటానికి ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని 5-6 నిమిషాలు మరిగించుకోవాలి. ప్రతిరోజు ధనియాల కషాయాన్ని తాగటం వల్ల చర్మ సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈ కషాయాన్ని వైద్యుల సలహాతో తీసుకోండి. ఈ కషాయాన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు పొద్దున్నే పరగడుపున తీసుకోవాలి. ప్లీజ్.